పాళ్ళు, మరి తవుడు సుమారు 27 పాళ్ళు, 2% మినరల్ మిక్చర్, 1% ఉప్పు కలుపుకొని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దాణాన్ని ప్రతిరోజు కూడా 250 గ్రాములు కనుక పెట్టినట్లయితే గొర్రె బాగా ఆరోగ్యవంతమైన పిల్లల్ని పెట్టేటటువంటి అవకాశం ఉందన్నమాట. పిల్ల బాగా ఆరోగ్యంగా పుట్టి ఎక్కువ బరువుతో కనుక పుట్టినట్లయితే అలాంటి పిల్లలు త్వరగా చావు, అలానే పెరుగుదల కూడా బాగా ఎక్కువగా ఉంటుందన్నమాట. పుట్టిన వెంటనే ప్రతి రైతు కూడా మరి ఈ గొర్రె పిల్లల్ని బరువు తప్పనిసరిగా చూసుకోవాలి. అలాగే పుట్టిన వెంటనే ఈ బొడ్డు కత్తిరించడం, తర్వాత జున్ను పాలు తాగించడం అనేది చాలా ముఖ్యమైన అంశం అన్నమాట. ఈ పిల్లకి వెంటనే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తల్లి దగ్గర నుంచి ఈ జున్ను పాలు తాగేటట్లు మరి ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ కనుక జున్ను పాలు తాగలేకపోతే మరి ఆ పిల్లని మనం కొంచెం ఈ జున్ను పాలు తాగేటట్లు సహాయం చేయాలన్నమాట. బాగా జున్ను పాలు తాగినటువంటి పిల్లలు బాగా ఆరోగ్యంగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మరి ఈ పిల్లలు జున్ను పాలు తాగిన తర్వాత వాటిని మనం ప్రత్యేకంగా ఉంచాలి. ముఖ్యంగా ఈ వాతావరణ పరిస్థితులకి ఎక్కువగా చలికి కానీ, అలాగే ముఖ్యంగా చలికి ఇవి తట్టుకోలేవు, ఎక్కువగా వర్షాన్ని కూడా తట్టుకోలేవు. కాబట్టి వీటికి ప్రత్యేకమైనటువంటి పాకల్లో మనం ఈ చలిగాలి తగలకుండా వీటిని కింద మెత్తటి గడ్డి మీద పరిచి పెట్టాలన్నమాట. అయితే ఇక్కడ ప్రతి రైతు గమనించవలసిన అంశం ఏంటంటే తల్లి దగ్గర పాలు ఎక్కువగా ఉంటేనే మరి ఈ పిల్లలు సక్రమంగా పెరుగుతాయి. కాబట్టి ఈ తల్లి పోషణ అనేది కూడా ఈ పిల్లల పెరుగుదల మీద చాలా ప్రభావితం చేస్తుంది. కనుక తల్లుల్ని బాగా సక్రమంగా మేపాలి. పచ్చిక బాగా అందుబాటులో ఉన్నప్పటికీ కూడా మరి ఉంటే పచ్చిక అందుబాటులో బాగా ఉంటే దానికి ప్రతి తల్లికి కూడా సుమారు 400 గ్రాముల వరకు కూడా ఈ దాణా పెట్టాలి. ఒకవేళ కనుక పచ్చిక సరిగా అందుబాటులో లేకపోతే పచ్చగడ్డిని తప్పనిసరిగా ఇవ్వాలి. ప్రతి గొర్రెకి కూడా సుమారు 5 కిలోల పచ్చగడ్డి ఇవ్వాలి. ఈ గడ్డితో పాటు మరి దాణాని ప్రతి కనీసం 250 నుంచి 400 గ్రాముల దాణా ప్రతి గొర్రెకు కూడా పెట్టినట్లయితే పాలు బాగా ఎక్కువగా ఏర్పడి తద్వారా ఈ చిన్నపిల్లలు కూడా బాగా ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ కవలలు కానీ లేకపోతే 3 పిల్లలు కానీ ఉన్నటువంటి తల్లుల్లో ఎక్కువగా ఈ పిల్లల్లో మరణాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ తల్లిపాలు సరిపోకే ఎక్కువగా ఈ మరణాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి పిల్లలు కనుక ఉన్నప్పుడు తల్లి దగ్గర సరిపడిన పాలు కనుక లేకపోతే వాటికి ఆవు పాలు కానీ లేదా గేదె పాలు కానీ మరి పట్టించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఇలాంటి పిల్లల్లో పాలు సరిపోకుండా కనుక ఉన్నట్లయితే ఆవు పాలు లేదా గేదె పాలు తీసిన వెంటనే బాగా చల్లారకుండా తీసిన వెంటనే మరి పట్టించినట్లయితే వాటికి ఈ పాలు పౌష్టికాహార లోపం లేకుండా మరి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఈ గొర్రెలు లేదా మేక పిల్లలకి 3 నెలల వరకు కూడా తల్లిపాలు లేదా తల్లిపాలు సరిపోకపోతే మనం బయట నుంచి పాలు కానీ ఇవ్వాలి. అలాగే కొన్నిసార్లు మరి ఏదైనా ఈ తల్లి దగ్గర బాగా పాలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈ పిల్లలను కూడా వేరే తల్లులు కూడా అలవాటు చేయొచ్చు అనమాట. దీన్నే గ్రాఫ్టింగ్ పద్ధతి అంటారు. ఈ పద్ధతి ద్వారా కూడా మరి ఈ బలహీనంగా ఉన్న పిల్లల్ని, ముఖ్యంగా బలహీనంగా ఉన్న పిల్లల్ని తల్లి దగ్గర ఉంచాలి. ఇప్పుడు 2 కవలు కనుక పుట్టినట్లయితే వాటిలో బలమైన పిల్లని మనం వేరే తల్లికి అలవాటు చేయొచ్చు. అట్లనే బలహీనమైన పిల్లని మాత్రం తల్లి దగ్గర మనం పెట్టుకున్నట్లయితే మరి ఈ మరణాలు అనేవి తగ్గించవచ్చు అనమాట. ఇక పోషణతో పాటు మరి నులు పురుగులకు కూడా మనం డివార్మింగ్ అనేది తప్పనిసరిగా పిల్లలకి చేయాలి. ఈ డివార్మింగ్ అనేది మొట్టమొదట 10 రోజుల వయసులో మనం ఈ పైపర్జిన్ అడిపేటటువంటి మందుల్ని ప్రతి కిలో శరీర బరువుకి సుమారు 200 నుంచి 400 మిల్లీగ్రాముల చొప్పున కనుక ఇచ్చినట్లయితే మరి ఏలిక పాములు లాంటి ఈ పరాన్నజీవులు కూడా చేరవు. ఈ విధంగా ప్రతి నెలకు ఒకసారి మనం ఈ పాలు గడ్డి తినే పాలు మర్చిన 3 నెలల వరకు తప్పనిసరిగా ఈ డివార్మింగ్ అనేది పిల్లలు కనుక చేసుకున్నట్లయితే ఈ పరాన్నజీవుల బెడద లేకుండా పిల్లలు ఆరోగ్యంగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఇక పిల్లలకి క్రమంగా మనం ఈ పెరిగే వయసు వచ్చేటప్పటికి తల్లిలో పాలు తగ్గుతూ ఉంటాయి కాబట్టి ఈ దశలో మనం దాణాను కూడా పిల్లలకు అలవాటు చేయాలి. దీన్నే క్రీపు దాణా అంటారు. ఈ దాణా బాగా సులభంగా జీర్ణమయ్యేటటువంటి పదార్థాలతో మనం సొంతగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పదార్థాల్లో మొక్కజొన్న మనకి సుమారు 100 కిలోల ఈ దాణాకి మనం కాంపోజిషన్ చూసినట్లయితే 40 కిలోలు మొక్కజొన్న తీసుకోవాలి. అలాగే సోయా చెక్కలో పోషక పదార్థాలు బాగా ఉంటాయి. 30 కిలోల సోయా చెక్క తీసుకోవాలన్నమాట. అలాగే ఈ తౌడు 27 కిలోలు తీసుకోవాలి. మినరల్ మిక్చర్ 2 కిలోలు, ఉప్పు 1 కిలో కలిపి మరి 100 కిలోల దాణా తయారు చేసుకోవాలి. ఈ దాణాకి మరి ప్రతి 100 కిలోలో కూడా 1 కిలో ఆరియోమైసిన్ అనేటటువంటి ఒక మందు కలుపుకున్నట్లయితే మరి ఎలాంటి పారుడు సమస్యలు కూడా వీటికి రావు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి దాణాని ప్రతి పిల్లకి కూడా మనం మొట్టమొదటిగా కొంచెం గుప్పెడు ఇవ్వాలి. ఈ విధంగా ఈ క్రమంగా పెంచుకుంటూ మనం వెళ్ళినట్లయితే తల్లిపాలు తగ్గినప్పటికీ ఈ పిల్ల పెరుగుదల ఎలాంటి సమస్య లేకుండా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా పిల్లకి మనం దాణాలు అలవాటు చేసుకోవాలన్నమాట. అలాగే ఈ పిల్లల్లో మనం ఈ గృహవసతి ఇది చాలా ముఖ్యం. పిల్లలకి తప్పనిసరిగా మనం ఎండుగడ్డితోటి మనం పక్క ఏర్పాటు చేయాలి. అలాగే వర్షానికి కానీ చలికి కానీ గురి కాకుండా చూడాలి. ముఖ్యంగా న్యూమోనియా అంటే ఈ ఊపిరితిత్తుల సమస్య అనేది పిల్లల్లో బాగా ఎక్కువ వచ్చి మరణాలు సంభవిస్తూ ఉంటాయి కాబట్టి మరి రాకుండానే ముందుగానే మనం ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. అలాగే ముఖ్యంగా వ్యాక్సిన్స్ వ్యాధులు
అదృష్టం నాకు కలిసి వచ్చింది.
ఏమిటి నాన్నగారు చాలా సంతోషంగా ఉన్నారు?
అది ఈమెయిల్ వచ్చింది నాకు, $50,000 లాటరీలో వచ్చిందని చూడు.
అవునా?
కేవలం నేను ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఐడి ఇంకా అకౌంట్ పాస్వర్డ్ పంపించాలి, డబ్బు మొత్తం నా అకౌంట్ లో చేరిపోతుంది. చూడు చూడు.
నాన్నగారు, ఈ రోజుల్లో ఎవరూ ఉచితంగా ఒక కప్పు టీ కూడా తాగించట్లేదు. అలాంటప్పుడు తెలియని వాళ్ళు ఇంత డబ్బు ఎందుకు ఇస్తారు? ఇదంతా మోసం, దగా అని తెలుసుకోవాలి. ఇలాంటి ఈమెయిల్, ఎస్ఎంఎస్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ బ్యాంకింగ్ గోప్య వివరాలు ఎవరికి ఎప్పుడు ఇవ్వకండి.
అధిక వివరములకై 14440 నెంబర్కు మిస్డ్ కాల్ చేయగలరు. ప్రజాహితానికై ప్రచురింపజేసేవారు భారతీయ రిజర్వ్ బ్యాంక్.
జీవితం ఆగుతూ నడవదు, జీవితం సాగిపోదు, జీవితం ప్రవహిస్తుంది. ఓసారి అరచేతిలో అయితే మరోసారి పొలాలలో. జీవితం ఓసారి పెదవులను తాకితే మరోసారి శరీరాన్ని. జీవితం ఎప్పుడు నడిచినా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఫినోలెక్స్ పైప్స్.
సార్, కోళ్ల పెంపకంలో నీటి యాజమాన్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
నీటి యాజమాన్యం వచ్చేటప్పటికి మనం ఇవాళ మేత తొట్టులాగానే మరి ఈ వాటర్స్ అంటాము, నీటి తొట్లు కూడా అమరుస్తూ ఉంటాం కాబట్టి వీటిలోంచి మరి లీకేజెస్ కానీ స్పిల్లేజెస్ లేకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏదైతే నీరు మరి లీటర్లో ఒలిగిపోతుందో మరి తేమ శాతం పెరిగి అనేక మనం ఇందాక చెప్పుకున్నట్టు దుష్పరిణామాలు మరి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి నీటి తొట్లు మనము లీక్స్ లేకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇవాళ కోడిలో చూసుకున్నట్టయితే కోడి తీసుకునే ఆహారం కంటే కూడా రెండింతలు మరి నీటిని తీసుకుంటూ ఉంటుంది. 1 గ్రాము దాణా తీసుకుంటే దాదాపు 2 ml వాటర్ని తీసుకునేదానికి అవకాశం ఉంది. అదే మరి శీతాకాలం వచ్చేటప్పటికి సాధారణంగా మరి నీటి యొక్క వినియోగం తగ్గిపోతూ ఉంటుంది. టెంపరేచరు తగ్గిపోయే కొద్దీ నీటి వినియోగం కూడా తగ్గుతూ ఉంటుంది. సుమారు 100 గ్రాములు తినే కోడిలో 200 ml water తగ్గిద్ది అనుకుంటే మరి ఈ శీతాకాలం టెంపరేచర్స్ తగ్గే కొద్దీ అది 150 mlకే మరి పరిమితం అవటం, మరి దీనివల్ల కొన్ని శరీరంలో నుంచి మరి ఈ మలినాలు ఏదైతే యూరిక్ యాసిడ్ కానీ ఇవన్నీ బయటకు వచ్చే క్రమంలో కూడా మరి ఫిజియలాజికల్గా చేంజెస్ వస్తాయి కాబట్టి దుష్పరిణామాలు. అందుకని నీటి యొక్క వినియోగం కూడా ఎక్కువగా ఉండేటట్టుగా మనము చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చల్లటి నీరు బాగా చల్లగా ఉన్నప్పుడు మనం వేడి నీటిని వాటి కొంచెం కలుపుకోవడం వల్ల నీటి యొక్క ఉష్ణోగ్రతలు సాధారణ ఉష్ణోగ్రతలు తీసుకొచ్చి కొంచెం వేడి నీళ్లు ఇవ్వటం వల్ల మనకి ఈ ప్రభావాల నుంచి కొంచెం దుష్ప్రభావాల నుంచి మరి బయటపడేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, శీతాకాలంలో ఎటువంటి వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంటుందంటారు? వాటికి తీసుకోవాల్సిన నివారణ చర్యల గురించి వివరించండి.
శీతాకాలం వచ్చేటప్పటికి మరి ఇందాక చెప్పినట్టు మరి వ్యాధి నిరోధక శక్తి జనరల్గానే కోళ్ళల్లో మరి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. మరి శీతాకాలంలో వచ్చేటప్పటికి వ్యాధులు ముఖ్యంగా ఏదైతే ఈ లిట్టర్ యాజమాన్య లోపం వల్ల అయితే కానీ మరి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోవటం వల్ల మరి పరిసరాల్లో ఉండే యొక్క క్రిములు మరి ఎక్కువ ఆధిక్యాన్ని ప్రదర్శించి మరి కోళ్ళలో ఈ శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు కానీ లేకపోతే ఆర్డి అంటాము, కొక్కెర తెగులు, అట్లాగే మరి ఇన్ఫెక్షస్ బ్రాంకైటిస్, మరి సిఆర్డి, మరి క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్, అట్లాగే మరి ఈ ప్రోటోజోవన్ డిసీజెస్, ఈ కాక్సిడియోసిస్ ప్రభేదానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే మరి శిలీంధ్రాల వల్ల వచ్చే జబ్బులు ఏదైతే ఈ ఆస్పర్జిలోసిస్ కానీ, బ్రూడర్ నిమోనియా ఇటువంటి వ్యాధులు, అట్లాగే బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు మనం చూసుకున్నట్టయితే మరి ఈ సాల్మోనెలోసిస్, ఈ వాతావరణం ఎప్పుడైతే డ్యాంప్గా తేమగా ఉందో మరి ఈ క్రిములు పెరిగేదానికి పరిసరాల అవకాశం ఉంది కాబట్టి ఈ సాల్మోనెలోసిస్, కొరైజా ఇటువంటి ముఖ్యంగా ఎక్కువ శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు ప్రబలేదానికి అవకాశం ఉంది కాబట్టి మనం వాటికి సంబంధించిన నివారణ చర్యలు కూడా చేపడితే మరి వ్యాధుల యొక్క ఉధృతిని మనం తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా మరి ఏం తీసుకోవాల్సిన చర్యలు అనేటప్పటికీ మనము ముందుగానే మరి షెడ్ యొక్క వాతావరణాన్ని బయట కానీ షెడ్ లోపల కానీ వాతావరణాన్ని మనం శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. షెడ్ బయట కూడా ఒక 10 మీటర్ల వరకు కూడా చుట్టూరుతా కూడా క్లీన్ చేసుకొని వెజిటేషన్ ఏమి లేకుండా మరి శుభ్రం చేసుకోవటం. అట్లాగే లోపల ఈ పరాన్నజీవులు ఏదైతే మరి వృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది ఈ వాతావరణంలో, సో మరి ఇన్సెక్టిసైడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మరి పిచికారీ చేసుకోవటము. అట్లాగే మరి ఈ బాహ్య పరాన్నజీవులకు సంబంధించిన మందులను మనము షెడ్లలో మరి కోళ్ళ మీద పిచికారీ చేసుకోవటం, వాడుకోవటము. అట్లాగే మరి నీటి యొక్క ఏదైతే ఇస్తున్నామో దాంట్లో కూడా ఈ వాటర్ శానిటైజర్స్ ఎట్లయినా క్లోరినేటెడ్ వాటర్ అనే దాన్ని మనము ఎక్కువగా మరి కోళ్ళల్లో మరి ఇవ్వటం వల్ల ఈ జబ్బుల బారిన పడకుండా, అట్లాగే ప్రొడక్షన్ మరి ఏదైతే ఉత్పత్తి మరి తగ్గిపోకుండా మనము చర్యలు తీసుకోగలుగుతాం. మరి ఈ డిసీజెస్కి ఈ సిఆర్డి వచ్చినప్పుడు మరి ఈ దాణాలో కానీ లేకపోతే మరి నీటిలో కూడా మరి యాంటీబయాటిక్స్ మరి వీటిని కలుపుకోవటము. అట్లాగే మరి ఈ వైరల్ సంబంధించిన డిసీజెస్ కోసం ముందుగానే మనం టీకాలు ఒక క్రమ పద్ధతిలో వేసుకునే టీకాలను అనుసరించి మరి ఆయా సీజన్స్ ముందు టీకాలు మరి వేసి బ్యాక్టీరియల్ అట్లాగే మరి శాంపిల్స్ రక్త నమూనాలు సేకరించి దాంట్లో ఉండే యాంటీబయాటిక్స్ను ముందుగానే మనం పరిశీలించుకొని మరి శీతాకాలం వచ్చే ముందుగానే మనము కోళ్ళను సిద్ధం చేసుకున్నట్లయితే మనము ఈ రోగాలను బారి నుంచి తప్పించుకొని ఉత్పత్తి మరి గణనీయంగా పడిపోకుండా కాపాడుకోగలుగుతామండి.
ఓకే సార్, బ్రీడర్ ఫారాల్లో తీసుకోవాల్సిన మెళుకువలు ఇంకా ఏమైనా ఉన్నాయంటారా?
ముఖ్యంగా వచ్చేటప్పటికి మరి చలి అనేటప్పటికి ఈ బ్రీడర్స్ ఏదైతే మరి బ్రీడర్ ఫామ్స్లో మరి ఈ ఫలదీకరణం చెందిన గుడ్లు హ్యాచింగ్ ఎగ్స్ అంటాము, వీటిని మనము ప్రతిరోజు అక్కడి నుంచి షెడ్ నుంచి కలెక్ట్ చేసి వాటిని మనం స్టోర్ చేసి వాటి ద్వారా పిల్లలు చేయడానికి హ్యాచరీకి పంపించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ గుడ్లని మనము అట్లా రోజుకి సాధారణ ఉష్ణోగ్రత అయితే 2-3 సార్లు కలెక్ట్ చేస్తూ ఉంటారు. అదే చలికాలం వచ్చేటప్పటికి ఇక్కడ ముఖ్యంగా తీసుకునేది ఏంటంటే ఈ చలి ప్రభావం వల్ల మరి ఏదైతే లోపల ఉండే అండము మరి వివిధ దశల్లో పెరుగుతూ వచ్చేది అది పెరగటం పోకుండా జరిగే అవకాశం ఉంది. దానివల్ల మనకి ఏంటంటే కోళ్ళల్లో మరి ఈ హ్యాచబిలిటీ అంటాము, కోడి పిల్లలు వచ్చే నంబర్ మరి తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కోళ్ళల్లో మరి ఈ ఫర్టిలిటీ అండ్ హ్యాచబిలిటీ కూడా ఈ చలి వల్ల మరి తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ బ్రీడర్ ఫారాలలో మనం ఎక్కువ సార్లుగా మనం 5-6 సార్లు గుడ్లను మరి ఎప్పుడు పెట్టిన గుడ్లను అప్పుడు మరి వేరు వేసి వాటిని జాగ్రత్తగా భద్రపరచుకోగలిగినట్టయితే ఈ టెంపరేచర్ డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో కోడి గుడ్డు బయటకు వచ్చేటప్పుడు మరి దాదాపు శరీర ఉష్ణోగ్రత 107 డిగ్రీల దగ్గర ఉంటుంది అనుకున్నాం కాబట్టి ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుంది. అదే మరి వ్యత్యాసం ఎక్కువ ఉండి బాగా చలిగా ఉన్నప్పుడు బయట మరి ఆ వ్యత్యాసం వల్ల ఏమవుతుందంటే మరి లోపల ఉన్న గుడ్డు లోపల ఉండే కంటెంట్స్ కుంచుకుపోవటం వల్ల మనం ఎయిర్ సెల్ అని అంటాము. ఈ ఏదైతే బ్రాడ్ ఎండ్లో ఉండే ఎయిర్ సెల్ సైజ్ మరి ఎక్కువ అవటం, అట్లాగే మరి కుంచుకునే సమయంలో మరి నెగిటివ్ ప్రెషర్ వల్ల ఈ కోడిగుడ్ల యొక్క సర్ఫేస్ మీద ఉండేటటువంటి మరి బ్యాక్టీరియాలు కూడా మరి గుడ్డు లోపలికి ఇన్ఫిల్ట్రేట్ అయ్యేదానికి, లోపలికి చొచ్చుకుపోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము గుడ్లని ఈ ఎక్కువ టెంపరేచర్ వ్యత్యాసానికి మరి గురి కాకుండా ఎప్పటికప్పుడు వేరు వేసి మరి లోపల పెట్టుకున్నట్టయితే మరి మనము ఫెర్టిలిటీ కానీ మరి ఇట్లా హ్యాచబిలిటీ ఎఫెక్ట్ కాకుండా కూడా మరి బ్రీడర్ స్థాయిలో మరి చర్యలు తీసుకోగలుగుతామండి.
ఓకే సార్, వ్యాధి సోకిన కోళ్ల నుంచి మిగిలిన కోళ్ళకి సోకే అవకాశం ఉంటుందంటారా వ్యాధి? వాటిని ఎలా కాపాడుకోవాలి సోకకుండా? ఆ వ్యాధి ఇంకో వేరే కోళ్ళకి సోకకుండా ఎలా కాపాడుకోవాలి?
వ్యాధి సోకిన కోళ్ళ నుంచి సాధారణంగా మనము ఇవాళ వ్యాధుల విషయం చూసుకున్నట్టయితే ఈ రోగాలు రెండు రకాలుగా మనం వర్టికల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అంటాము. ఏదైతే ఈ తల్లి కోళ్ళలో మరి కనుక వ్యాధి ఉన్నట్లయితే ముందుగానే ఆ వ్యాధి మరి గుడ్డు ద్వారా పిండానికి సంక్రమించి అదే మరి కోడిపిల్ల ద్వారా మరి షెడ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కోళ్ళు ఇటువంటి వ్యాధులు మరి మనము ఏదైతే పేరెంట్ స్టాక్లోనే మనం నివారించుకోగలం. ముఖ్యంగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ సాల్మోనెలోసిస్ కానీ, మెయిన్ ఈ సిఆర్డి అంటాం, క్రానిక్ రెస్పిరేటరీ డిసీజెస్. ఇవి ఒకసారి మరి కోళ్ళల్లో వస్తే
పసిడి పంటలు కార్యక్రమంపై మీ సలహాలు, సూచనలు మాకు తెలియచేయండి. మా చిరునామా డైరెక్టర్, Doordarshan కేంద్రం, పున్నమ్మతోట, విజయవాడ 520010.